నెల్లూరు స్టోన్హౌస్పేట్ తడికల బజార్ ఎనిమిదవ డివిజన్ నందు నూతనంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించిన కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. అనంతరం వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నుంచి రాష్ట్రమంతటా ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ప్రారంభించామని చంద్రబాబు నాయుడు సూచనల మేరకు ఈ రోజు రాష్ట్రమంతటా పండగ వాతావరణం ఏర్పడిందని, పేదలు ఆకలి మూడు పూట్ల తీరుతుందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, కొండా ప్రవీణ్ శంకర్, మధు తదితరులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఘనంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ టౌన్స్పేట్లో తడికల బజార్ సెంటర్లో ఎనిమిదో డివిజన్లో అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేయడం అనేది ఎంతో గొప్ప కార్యక్రమం. ఇది చాలా మనకి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాలు పెట్టిన ఐదుట్లో మెగా డిఎస్సి తర్వాత ఇది ఎంతోమంది పేదలకి ఉపయోగపడే ఈ కార్యక్రమం చాలా గొప్ప మహోన్నత కార్యక్రమం. ఈ కార్యక్రమం ఈరోజు రాష్ట్రమంతా మొదలైంది. దీనివల్ల ఎంతమందో నిత్యం పేదలు మ పొద్దున ఉదయం బ్రేక్ఫాస్ట్ టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, మూడు పూట్ల వాళ్ళు కడుపు నిండా తినగలరు. ఈ కార్యక్రమం ఇంత పవిత్రమైన కార్యక్రమం ఎన్టీఆర్ ఆశయాల్లో నుంచి పుట్టుకొని వచ్చింది. ఎలాగైతే మనం రెండు రూపాయల బియ్యము, అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఆ రోజుల్లో ఎంతో గొప్ప ప్రాముఖ్యత చెందినాయి. ఈరోజు తిరిగి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల పాలకుడు, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, నిత్యం ప్రజలకి ఏది అవసరమో ఆయన అహర్నిశలు ఆలోచించి గత ప్రభుత్వంలో ఖజానా ఖాళీ చేసినా కూడా ఇటువంటి పథకాల్ని ముందుకు తీసుకెళ్తూ అదేవిధంగా ఎంతోమందికి ఈ పేదవాళ్ళకి నిత్యం అన్నదానం అనేది అన్నిట్లోకి గొప్ప దానం. ప్రతి మనిషి కడుపు నిండా రోజు భోంచేయడం కోసమే ఈ కష్టాలన్నీ. కాబట్టి దీన్ని తీర్చడం అనేది చాలా గొప్ప విషయం. ఇటువంటి మహోత్తర కార్యక్రమాన్ని గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లు అంటే బిచ్చగాళ్ళకి వచ్చి భోంచేస్తున్నారు ఇక్కడ అని చెప్పి మాట్లాడారు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చి ఈ క్యాంటీన్ ఓపెన్ చేసిన తర్వాత చూశాను ఎంతమంది ఎంత ఆనందంతో ఇక్కడ భోంచేస్తున్నారో. ఈ కాంట్రాక్ట్ అంతా ఇస్కాన్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఎంతో పవిత్రంగా శుద్ధిగా ఈ భోజనం ఇక్కడ పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఐదు రూపాయలు పూటకు ఐదు రూపాయలు టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి కానీ రోజుకొక మెను ఆల్రెడీ ఇచ్చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చే నిత్యం ఈ టౌన్హౌస్పేట సెంటరు చాలామంది ఊర్ల నుంచి వచ్చి చిరు చిరు వ్యాపారస్తులు నిద్రలేసి లారీ డ్రైవర్లు అయితేనేమి క్లీనర్లు అయితేనేమి ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో మంచి పథకాలతో మనల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అట్టడుగు ప్రజలకి ఏమైతే అవసరాలో అవి ముందు మనం తీర్చుకుంటూ వస్తున్నాం. మెగా డిఎస్సి మీద సంతకం చేశారు, ఉద్యోగాలు వస్తున్నాయి. అదేవిధంగా మన పెన్షన్లు ఏ రకంగా అయితే చెప్పామో ఆ రకంగా దివ్యాంగులకైతేనేమి మన మామూలు వృద్ధులకైతేనేమి పెన్షను స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్ పేద ప్రజలకి ఎంత అవసరమో మనకందరికీ తెలుసు. వాళ్ళ కోసం, ప్రజల కోసం, పేద ప్రజల కోసం బాగుపడే పాటుపడే నాయకులు మన నాయకులు, ప్రజా నాయకులు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గవర్నమెంట్ని ఫామ్ చేయంగానే అలాగే ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పటి నుండి కూడా నెల నెల ఒకటో తారీఖే ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు ఇవ్వడం, అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఎలిజిబుల్ వాళ్ళందరికీ కూడా సచివాలయ స్టాఫ్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఒక్క రోజులోనే పెన్షన్స్ ఇవ్వడం, అలాగే మెగా డిఎస్సి అని పదహారు వేల చిల్లర పోస్టులు స్టార్ట్ చేయడం, అలాగే అన్నా క్యాంటీన్ నిన్న గుడివాడలో స్టార్ట్ చేయడం, ఈరోజు నెల్లూరు నగరంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి సూచన మేరకు ఈరోజు నెల్లూరులో ఆరు అంట అన్నా క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ తడికల బజార్ సెంటర్లో ఎంతో మంది పేదవాళ్ళు, కూలికి నాలికి పోయేవాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో ఆనందంగా ఐదు రూపాయలు ఇచ్చి బ్రహ్మాండంగా వాళ్ళు భోంచేస్తున్నారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ పెట్టారు మార్నింగ్, నేను కూడా తిన్నాను. నిజంగా కూడా మన ఇంట్లో కూడా అంత బాగుండదు. ఏ హోటల్లో కూడా, ఈవెన్ నేను ఫైవ్ స్టార్ హోటల్స్లో కూడా తిన్నాను, ఫైవ్ స్టార్ హోటల్ కన్నా కూడా బ్రహ్మాండంగా ఉంది ఇక్కడ ఇక్కడ బ్రేక్ఫాస్ట్. నిజంగా కూడా ఇది చాలా శుభ పరిణామం. అన్నదానం కన్నా ఏది కూడా మేలు కాదని చెప్తారు పెద్దలు. నిజంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్ల ఆయుస్ ఇచ్చి ఈరోజు ప్రజలందరూ కూడా నీరాజనాలు పలుకుతున్నారు రాష్ట్రం అంతా కూడా. ఈరోజు అన్నా క్యాంటీన్లో భాగంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా భోజనం దొరుకుతుంది. హ్యాపీగా అందరు కూడా లగ్జరీగా, మీరు చూడండి వాతావరణం ఎలా ఉందో, లోపల కానీ ఎక్కడైనా సరే డైనింగ్ టేబుల్స్ కానీ అన్నీ కూడా ఆ ఆ పెట్టే ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా, నీట్గా, పరిశుభ్రంగా వాళ్ళందరికీ కూడా ఈరోజు భోజనం పెట్టడం జరుగుతుంది. కాకపోతే ప్రజల నుంచి ఐదు రూపాయలు తీసుకొని ఓన్లీ స్టాఫ్ ఖర్చులు, ఓన్లీ ఆ క్లీనింగ్ వాళ్ళకి సరిపోతాయి ఐదు రూపాయలు. ప్రభుత్వం అక్షరాల తొంభై నాలుగు రూపాయలు ప్రభుత్వం భరిస్తుంది. ఇది అక్షయ పాత్ర వాళ్ళకి. అక్షయ పాత్ర వాళ్ళు కూడా ఒక సేవా దృక్పథంతో వచ్చారు కాబట్టి వాళ్ళ ఆదాయం ఆశించకుండా వాళ్ళు ఈరోజు బ్రహ్మాండంగా చేస్తున్న దానికి వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు తడికల బజార్ సెంటర్కి కోవూరు శాసన శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు విచ్చేసి ఈరోజు ఓపెన్ చేసి ఇక్కడికి రావడం కూడా, మేడం ఇక్కడికి రావడం మాకందరం నిజంగా కూడా చాలా సంతోషదాయకం. ఇలాగే ప్రతి ఒక్క పేద పేదలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.